Telangana ప్రజల హృదయాల నుంచి కేసీఆర్ను దూరం చేయలేరన్న విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. కేసీఆర్ బస్సు యాత్రతో బయలుదేరితే కాంగ్రెస్ బీజేపీ వాళ్లు గజగజ వణుకుతున్నారని, అందుకే భయంతో ప్రచారాన్ని ఆపాలని కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వంపై గట్టిగా కొట్లాడుతున్నారని కాంగ్రెస్ వాళ్లు ఫిర్యాదు చేస్తే కేసీఆర్ ప్రచారాన్ని రెండు రోజులు ఆపారని విమర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు, నంగునూరు మండలాల్లో నిర్వహించిన రోడ్ షోలో మెదక్ ఎంపీ అభ్యర్థి పే వెంకట్రామరెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ వేలేటి రోజా రాధాకృష్ణ శర్మతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రెండు రోజుల ప్రచారాన్ని ఆపినా తెలంగాణ ప్రజల గుండెల్లో మాత్రం కేసీఆర్ ఎప్పటికీ నిలిచి ఉంటారని స్పష్టం చేశారు. తెలంగాణ తెచ్చిన పెద్దాయన పట్ల సీఎం రేవంత్ మాట్లాడుతున్న తీరును తప్పుబట్టారు. ఆయన్ను అవమానిస్తే తెలంగాణ ప్రజలను అవమానించినట్లే అవుతుందన్నారు. కేసీఆర్ జిల్లాలు చేశారు, గోదావరి నీళ్లు తీసుకొచ్చిన వ్యక్తిపై విమర్శలు చేయటం సరికాదన్నారు. ఓటుతోనే ఈ కాంగ్రెస్ సర్కారుకు గట్టిగా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
అక్క అందరూ రావాలి, లేవాలి, దయచేసి లేవాలి, రండి.